కర్మవిపాక కథనము. జగత్ సృష్టి ప్రళయాదిక చక్రగతిని తెలుసుకున్న విద్వాంసులు ఆధ్యాత్మిక, అధిదైవిక, ఆదిభౌతికములనే మూడు సాంసారిక తాపాలను తెలుసుకుని జ్ఞాన వైరాగ్య మార్గాలను స్వీకరించి అత్యంతిక లయను అనగా మోక్షాన్ని ప్రాప్తించుకోగలుగుతారు. ఇప్పుడు సంసార చక్రాన్ని వర్ణిస్తాను. ఇది లేనిదే పురుషార్థి పరమాత్మలో లీనం కాలేడు. మనిషి లేదా జీవి ఒక జన్మ ముగిసి వేరొక జన్మ ప్రారంభం కావడానికి ముందు 12 రోజులలో యమధర్మరాజు సమక్షానికి చేరుకోవలసి ఉంటుంది. మార్గంలో తన కోసం తిలోదకాలను పిండప్రదానాలను చేసిన వారి దయవల్ల వాటినే తింటూ ఉండాలి, త్రాగుతుండాలి. అక్కడి నుండి పుణ్యకర్ములు స్వర్గానికేగగా పాపకర్ములు నరకంలో పడిపోతారు. స్వర్గ నరకాల అనుభవం తరువాత ప్రాణి భూలోకానికి మరలివచ్చి స్త్రీ గర్భంలో ప్రవేశించడం, రెండు బీజాకారాలను ధరించడం, రక్తమాంస పుష్టిని పుంజుకుని అండాకారాన్ని ధరించడం జరుగుతుంది. అండము అలాగే భూమిపై పడి కొన్ని జీవులు పుట్టగా మనిషి మాత్రం క్షీరదాలన్నిటివలనే లోపలే పూర్తి ఆకారాన్ని ధరించి సర్వాంగాలతో పుడమిపై పడడం జరుగుతుంది. మానవులు సాధారణంగా పూర్తిగా 9 మాసాలు జనని గర్భంలో ఉంటారు. అంతవరకు అందరికీ పూర్వజన్మగాని జన్మలుగాని గుర్తుంటాయి. పూర్వజన్మలో చేసిన తప్పులు, పొరపాట్లు ఇక చేయకూడదని అనుకుంటారు గాని నేలపై బడగానే వైష్ణవ మాయకమ్మేసి అన్నీ మర్చిపోతారు. సామాన్య జీవికి బాల్య, కౌమార, యువ, వృద్ధ అనే అవస్థలు, దశలు ఉంటాయి. మరల మృత్యువు కబళించడం, జనన మరణచక్రం పరిభ్రమించడం జరుగుతాయి. నరక భోగానంతరం పుణ్యలేశమన్నది లేని జీవి పాప యోనిలో జన్మిస్తాడు. పతితుని నుండి దానం పట్టిన విద్వాంసుడు కూడా పాపుల వలనే అధోయోనిలో జననముందుతాడు. యాచకుడు నరకం నుండి
తిన్నగా క్రిమి యోనిలోనూ, గురుపత్నిని గురుద్రవ్యాన్ని ఆశించినవాడు కుక్క యోనిలోనూ, మిత్రుని అవమానాల పాలు చేసి అన్యాయం చేసినవాడు గాడిద కడుపున, తల్లిదండ్రులను కష్టపెట్టినవాడు తాబేటి కడుపున, స్వామి ద్రోహి కోతియోనిలోనూ పుడతారు. అలాగే పుట్టి గిట్టి మరల నరకగాములే అవడం ఎక్కువగా జరుగుతుంది. నమ్మి దాచుమని ఇచ్చిన సొమ్మునపహరించినవాడు పరమపాతకుడు. వాడు నరకానికి పోయి అన్ని శిక్షలను అనుభవించి తిరిగి భూమిపై పడ్డప్పుడు క్రిమి యోనిలో
పడతాడు. ఈర్ష్యాడువు కూడా ఆ నరకానికే పోతాడు గాని మరల భూమిపై పడ్డప్పుడు రాక్షసీ గర్భంలో పడతాడు. విశ్వాసఘాతకుడు నరకము నుండి వచ్చి చేపకడుపున పుడతాడు. ఇలాగే ధాన్యపు దొంగలకు, స్త్రీని అపహరించేవారికి, అన్నదమ్ముల భార్యలతో సంభోగించిన వారికి, గురు లేదా తత్సమానుల పత్నులతో పోయిన వారికి క్రమంగా నరకలోకం నుండి రాగానే ఎలుక, తోడేలు, కోకిల, పందిజన్మలు వస్తాయి. యజ్ఞదాన వివాహాది పవిత్ర శుభకార్యాలలో గోలచేసి అల్లరిపెట్టి అడ్డు పుల్లలు వేసి విఘ్నాలు కలిగించే పాపాత్ములు నరకం నుండి వచ్చి క్రిములవుతారు.
దేవతలకు నివేదించకుండా, పితరులకు అర్పించకుండా, బ్రాహ్మణులకు అతిథికి పెట్టకుండా ఆబగా అన్నం తినేసేవాడు నరకం నుండి వచ్చి కాకిగా పుడతాడు. పెద్దన్నను అవమానించినవాడు క్రౌంచపక్షిగా పుడతాడు. కృతఘ్నుడైన వ్యక్తి క్రిమిగానో తేలుగానో పుడతాడు. అంటే ముందు క్రిమిగా పుట్టి గిట్టి అలాగే కీటకం, దీపపు పురుగు జన్మలెత్తి చివర తేలుగా పుట్టి చచ్చి నరకానికి మళ్లీ పోతాడు. నిరాయుధుని చంపినవాడు గాడిదే పుడతాడు. స్త్రీలను, బాలురను చంపినవాడు క్రిమిగానూ, అన్నం దొంగ పిల్లిగానూ, భోజనం దొంగ ఈగగాను, నువ్వుల దొంగ ఎలుకగాను, నేతి దొంగ ముంగిసగాను, మాంసం దొంగ కాకిగాను, తేనె దొంగ అడవిఈగగాను, అప్పాల దొంగ పురుగుగాను, నీటి దొంగ కాకిగాను, కైగల దొంగ హరిలపిట్టగాను, అగ్నిచోరుడు కొంగగాను, కూరల దొంగ నెమలిగాను, కుందేలుని దొంగిలించినవాడు కుందేలుగాను, కడల దొంగ నపుంసకునిగాను, పూల దొంగ దరిద్రునిగాను జన్మిస్తారు. వీరంతా దేహాంతంలో నరకానికి పోయి అక్కడ అన్ని పాపాలకు అన్ని శిక్షలను అనుభవించి చివరగా ఈ పాపాల వల్ల ఈ యోనుల్లో జన్మిస్తారు. ఇంటిని అపహరించినవాడు మహాభయానకాలైన రౌరవాది నరకాలలో పడిపోతాడు. ప్రాణుల పట్ల దయనే చూపిస్తూ చక్కగా చల్లగా మంచిగానే అందరితోనూ మాట్లాడుతూ పరలోక దృష్టితోనైనా సాత్వికానుష్ఠాన, సత్కార్య నిష్పాదన, సత్యధర్మ పాలనలను గావిస్తూ ఇతరుల హిత చింతనను, ముక్తి సాధనేచ్ఛను, వేదప్రమాణ బుద్ధిని కలిగియుండి గురువులను, పెద్దలను, దేవర్షులను, సిద్ధర్షులను సేవిస్తూ సాధుజనులు చేసిన నియమాలను పాటిస్తూ జీవించిన వారే స్వర్గానికేగగలరు. మరల భువికి మరలినప్పుడు ఉత్తమ జన్మనొందగలరు. పుణ్యము పండి యోగ శాస్త్రం ద్వారా చెప్పబడిన యమ నియమాలను, అష్టాంగ యోగాలను ఆలంబనగా చేసుకుని సద్ జ్ఞానులై సమాజం కోసమే జీవించిన వారు దేహాంతంలో ఆత్యంతిక ఫలాన్ని అనగా మోక్షాన్ని పొందగలరు. అధ్యాయం 225.